సో అందరికీ నమస్కారం ఈరోజు ఉదయం అరౌండ్ లెవెల్ తో ప్రాంతంలో ఈ పెద్ద రోజుకు చెందిన అంగబాటి టీచర్ విజయశ్రీ తన పిల్లలు తీసుకొని అందరం బయలుదేరింది మళ్ళా మున్సిపల్ హాఫీస్లో తన కుటుంబం బర్త్సాం బర్త్ డేటా బర్త్ సంబంధించి అయితే మధ్య ఆ సమయంలోనే ఈ యొక్క పెద్ద రోజు చెందిన ముందు రూపాయలు వస్తామని చెప్పి చెప్పడం వల్ల ఆమె తల్లి అక్కడ పండించుకుని తర్వాత డిగ్రీ నేషనల్ పార్క్లో మీరు చెప్తామని బయలుదేరింది ఈ గాంధీ మండలం నుంచి పిల్లలు ఎక్కువ మంది ఉన్నందువల్ల ఒక కుక్కరే ఈ కార్లో పంపించిన నలభై పిల్లని కసూరి బాబు తర్వాత బాలాజీ ఆ తర్వాత వచ్చేస్తారు కొరుకులు తప్పేషు తర్వాత మామే అని చెప్పేసి తర్వాత పిల్లల్ని తర్వాత ఏసీ వాళ్ళకి చెందిన ది పిల్లల్ని ఆ తర్వాత బయట లేదు అయితే అక్కడ వచ్చేసి కార్ డైరెక్ట్లో చెప్పిందమే అక్కడ వచ్చేసి తొమ్మిది కాడ పార్టీ పార్టీ ఆ పార్టీ చెప్పేసి తర్వాత ఈమెంటే వెంటనే వెళ్ళిపోయింది మీరు చేస్తారు పిల్లలు రంబలేదు ఆమె ఆడవాడంతా దిక్కింది అంత అన్ని చోట్ల అక్కడ రబ్బలు లేదు తిరిగి వెంటనే గాలికి వచ్చి చెప్పింది విషయంలో మేము ఎస్పీ ఎస్పీ గారు అంత జిల్లా కలెక్ట్ చేయడం జరిగింది ఆ తర్వాత ఇమ్మీడియట్గా మేము కూడా మా ఎస్ఐ గారు తర్వాత ఎమ్మెల్స్ఐ గారు మా గారు ఎస్ఏ గారు తర్వాత ఎస్పీ గారు చేసినాం అరౌండ్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో తిరిగి ఆడవాళ్ళని తరగతి చేస్తుండగా ఇక్కడ మన పాము కట్లో వస్తున్నారు పిల్లలు అందరు కూడా ఇద్దరు ఆ మధు పిల్లలు ఎస్సీఈ కాలేజ్ తర్వాత ఈమె విజయ్ శ్రీ పిల్లలు చేసింది అమరేషన్ మా జరిగింది విషయం ఏంటంటే వీళ్ళు ఉదయం పార్కింగ్ అని చెప్పి వాళ్ళు ఎండమన్న విజయస్రీమ్ అక్కడ అక్కడ ఆఫీసులోకి పిల్లలు కనిపించేసుకుని ఉంటే కొంతమంది ఆటోడ పామి పాము ఆడో ఆటోకి పంపించారు వాళ్ళని ಸೊ ಇಡೀ ಸಂದರ್ಭ ಮೇಲೆ ತಿಳಿದು ಇದು ಗಡಿಗೊಳ ನಡುವೆ ಮನಸ್ಕರ ಅಭಿಮಾನಿ